నిరుద్యోగుల సమస్యలను రాష్ట్ర సర్కార్ వెంటనే పరిష్కరించాలంటూ భాజపా యువమోర్చా నేతలు ఆందోళన చేపట్టారు. T.G.P.S.C కార్యాలయం ముందు బైఠాయించి నినాదాలు చేశారు. ఒక్కసారిగా నాయకులంతా కార్యాలయం ముట్టడికి రావడంతో నిరసనకారులను అదుపు చేసే క్రమంలో తోపులాటలు జరిగాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనలో సైతం గత ప్రభుత్వం మాదిరిగానే నిరుద్యోగులు గోసపడుతున్నారని భారతీయ జనతా యువమోర్చా రాష్ట్ర అధ్యక్షుడు సేవెళ్ల మహేందర్ అన్నారు. నిరుద్యోగుల ఆశలన్నీ అడియాసలుగా మారుతున్నాయని మండిపడ్డారు. T.G.P.S.C ముట్టడికి వచ్చిన యువమోర్చా నాయకులు, కార్యకర్తలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
క్యాలెండర్ను వెంటనే నోటిఫికేషన్ వెంటనే విడుదల చేయాలని చెప్పేసి భారతీయ జనతా యువమోర్చా డిమాండ్ చేస్తా ఉంది. అదేవిధంగా గ్రూప్ 2, గ్రూప్ 3 పరీక్షలు ఏవైతే ఉన్నాయో వాటిలో పోస్టులను కూడా పెంచాలని చెప్పేసి భారతీయ జనతా యువమోర్చా డిమాండ్ చేస్తా ఉంది. అదేవిధంగా మెగా డిఎస్సిని వెంటనే విడుదల చేయాలి. అదేవిధంగా 1:100 రేషియో ప్రకారం గ్రూప్ 1లో మౌలిక ఏదైతే ఉందో దాన్ని పరిశీలించాలని చెప్పేసి భారతీయ జనతా యువమోర్చా డిమాండ్ చేస్తా ఉంది.